శబరి ఎక్స్ప్రెస్ ట్రైన్ నెంబర్ మారింది, ప్రయాణికులు గమనించగలరు. దయచేసి ట్రైన్ నెంబర్ 20629 శబరి ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో మూడో నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చిన ప్రయాణికులు గమనించగలరు. సికింద్రాబాద్ నుండి త్రివేంద్రం సెంట్రల్ వెళ్ళి శబరి ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో మూడో నెంబర్ ప్లాట్ఫామ్ వచ్చిన ప్రయాణికులు గమనించగలరు. ఈ train coach position engine 2 general H1, A1, A2, B1, B2, B3, B4, S1, S2, S3, S4, S5, S6, S7, S8, 2 general PWD. దయచేసి ట్రైన్ నెంబర్ 20629 సికింద్రాబాద్ నుండి త్రివేంద్రం సెంట్రల్ శబరి ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో మూడో నెంబర్ ప్లాట్ఫామ్ వచ్చును. ఈ ట్రైన్కి ఏసీ కోచెస్ ముందు భాగాన కలవు, స్లీపర్ కోచెస్ బ్యాక్ సైడ్ కలవు, జనరల్ బోగి ముందు భాగాన వెనుక భాగాన కలవు. ప్రయాణికులు గమనించగలరు. దయచేసి ట్రైన్ నెంబర్ 20629 సికింద్రాబాద్ నుండి త్రివేంద్రం సెంట్రల్ శబరి ఎక్స్ప్రెస్ మూడో నెంబర్ ప్లాట్ఫామ్కి వచ్చును. ఈ ట్రైన్కి ఏసీ కోచెస్ ముందు భాగాన కలవు, స్లీపర్ కోచెస్ బ్యాక్ సైడ్ కలవు, జనరల్ బోగి ముందు భాగాన వెనుక భాగాన కలవు.
ట్రైన్ నెంబర్ 20629 Secunderabad junction Trivandrum central Sabari super fast express మూడో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఉన్నది.
ప్రయాణికులు గమనించగలరు.